మండల పరిధిలోని నరసింహాపురం గ్రామంలో శ్రీ కోదండరామస్వామి తిరుకళ్యాణ మహోత్సవం సందర్భంగా శ్రీ కోదండరామస్వామి సేవా సమితి సాంస్కృతిక మరియు సామాజిక సేవా ఆర్గనైజేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు వేమూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో పద్నాలుగేళ్లుగా వివిధ గ్రామాలలో పేద కుటుంబాలకు చెందిన వృద్ధులకు, మహిళలకు, వికలాంగులకు దాతల సహకారంతో వస్త్రదాన కార్యక్రమం చేయటం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా జరిగే కళ్యాణాన్ని పురస్కరించుకుని ఇలా పేదలకు ఉచిత వస్త్రదాన కార్యక్రమం నిర్వహించడమే కాకుండా పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం, అన్యాక్రాంతమైన దేవాలయాల భూములు సంరక్షణకే పోరాటం చేయటం, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టే వారిని ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా ఆదర్శంగా తీసుకోవాలని, ఇలాంటి కార్యక్రమాలకు ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన సత్యనారాయణకు ప్రత్యేక కృతజ్ఞతలు అని, ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వరుని ఆశీస్సులతో తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులుగా అవకాశం దొరకటం అదృష్టమని, అదేవిధంగా తెలంగాణలో ఉన్న పురాతన దేవాలయాలకు పూర్వ వైభవం తెచ్చేందుకు టీటీడీ కమిటీ తరపున చర్చించి అవకాశం ఉన్నంత వరకు కూడా ఆలయాలన్నింటినీ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని, ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మిక చింతనతో సామాజిక సేవా స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని, సమాజ హితం కోసం సనాతన ధర్మం కోసం పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి అధ్యక్షులు వేమూరి సత్యనారాయణ, కసిరెడ్డి శేఖరెడ్డి, వస్త్రదానానికి సహకరించిన దాతలు, విద్యా సంస్థల అధినేతలు నీలా సత్యనారాయణ, కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ బుర్రా సుధారాణి, పుల్లారెడ్డి, కోదాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు పందిరి నాగిరెడ్డి, ప్రముఖ రంగస్థల కళాకారులు గుంటి పిచ్చయ్య, విలాస కవి రమేష్ రాజు, సేకు శ్రీనివాసరావు, భారీ లక్ష్మి లక్ష్మయ్య, రేవూరి బాబు, అల్లి చిన్నరామయ్య, అల్లి చిన్న వెంకయ్య, మారెల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
టీటీడీ బోర్డు మెంబర్గా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ దేవాలయానికి విచ్చేసి ఈ నరసింహపురం గ్రామంలో పురాతనమైనటువంటి ఆలయంలో జరుగుతున్నటువంటి ఈరోజు సాయంత్రం కళ్యాణ మహోత్సవం జరుగుతుంటే దానిలో భాగంగా పేదల కోసం, నిరుపేదల కోసం వస్త్రదానం చేసే కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా నన్ను పిలవడం, నేను ఇక్కడికి రావడం ఇది నాకు పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఈ కమిటీ సభ్యులు నాకు ఒక గొప్పని అవకాశాన్ని కూడా కల్పించారు. ఇంతటి పురాతనమైనటువంటి ఆలయం, చరిత్ర కలిగినటువంటి ఆలయం, లక్షలాది మంది భక్తులు కలిగినటువంటి ఆలయం, సుమారు దాదాపు ఏడు వందల సంవత్సరాల క్రితం నిర్మితం చేసినటువంటి ఆలయం, ఇంతటి ప్రాముఖ్యం కలిగినటువంటి ఆలయాన్ని సందర్శించేటువంటి సౌభాగ్యం నాకు దక్కింది. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి సేవా సమితి వాళ్ళు ఏవైతుందో అనేక సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, భూమి యొక్క దేవుని యొక్క ఆస్తిని పరిరక్షించడం కోసంతో పాటు ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం దేవుని కోసం పరితపిస్తూ అదే రకంగా సమాజంలో ఉన్నటువంటి అందరి కోసం వారు కష్టపడుతున్నది చాలా అద్వితీయంగా ఉంది.
వస్త్రదానంతో పాటు కరోనా టైంలో కూడా కూరగాయలు పంపించేసినట్టు, ఆర్థిక సహాయం చేసినట్టు అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలతో మమేకమైన వారిని కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. అందుకనే నేను వచ్చి ఈ దేవాలయాన్ని సందర్శించిన తర్వాత ఇలాంటి దేవాలయాల కోసం టీటీడీ బోర్డు మెంబర్గా ఎంతవరకు సహాయం చేయగలుగుతానో మా కమిటీ సభ్యులు, మా చైర్మన్ దృష్టికి తీసుకెళ్ళి వీలైనంత వరకు ఈ దేవాలయానికి నేను ఏం చేసే అటువంటి అవకాశం ఉంటే దాన్ని ఖచ్చితంగా చేస్తానని, మన అందరినీ కూడా పెద్ద ఎత్తున కూడా జనంలో దేశ దైవభక్తి నింపాలి, పాపభీతి పెరగాలి, పాపభీతితోటి జనానికి తప్పులు చేయకుండా ఉండాలి, నైతిక విలువలు పెంపొందించాలి, ప్రేమ, దయ, కరుణ, అనురాగం, ఆప్యాయత, మమత, మమకారాలతోటి జీవనం సాగించాలంటే ఇలాంటి గుడులు బడులు ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా మానవత్వంతో వ్యవహరించాలి, తోటి వారికి సహాయం చేయాలి. ఎంతటి సంపాదన ఉన్నా కానీ ఆఖరికి జీవితం మనం ఎవరికి ఎంత సేవ చేసిన దానిలో మమేకం అవుతుంది. కాబట్టి ఈ దైవ సన్నిధిలో ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమానికి ముందుకు రావాలని ఈ కార్యక్రమానికి పిలిచిన వారిని అందరి పేరు పేరున అభినందిస్తూ భవిష్యత్తులో నా వంతు అయ్యే అయ్యే సహాయాన్ని మాత్రం ఖచ్చితంగా చేస్తానని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
ఆశీర్వాదాలు అందించుకుంటూ ఇక్కడ మీరు ఇంతమంది నా మాతృమూర్తులు రావడం అని చెప్పని కూడా ఒక శుభసూచకం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించేసి మొదటగా మా గురువర్యులు మన వైశ్యరత్న కిడ్స్ ఇంజనీరింగ్ మహిళా కళాశాల చైర్మన్ నీలా సత్యనారాయణ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
అసలే లేదు లైటింగు, ఇంకా జర సేపు అయితే అవుతుంది ఫైటింగు. అందుకనే ఈ లోపల నేను ముగించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని గుర్తు చేస్తున్నా. సోదరులారా, నరసింహాపురం గ్రామంలో పురాతనమైనటువంటి ఆలయం ప్రాంగణంలో దేదీప్యమానమైన వెలుగుల మధ్య కులాలకు మతాలకు లోని పూలను దారం ఏకం చేసినట్లు ఈ సేవా సమితి మీ అందరినీ ఏకం చేసి ఏకతాటిపైకి తెచ్చిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే మనమందరం ఇవాళ దేవుని సన్నిధిలో కలిసి ఉన్నాం. ఇటువంటి సమయంలో మనం అందరం కూడా నిత్యం కూడా మనం చేసే దాంట్లో ప్రజలకు ఉపయోగపడాలనే దాన్ని ఉదయం మధ్యాహ్నం సత్యనారాయణ రాష్ట్రం అవసరం. కుటుంబ విలువలు ఉండాలి, పెద్దలను గౌరవించే తత్వాన్ని నేర్పించాలి, మంచి చెడులకు విచక్షణ తెలవాలి, పరోపకారం మిదం శరీరం అన్నట్లు.